గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడే లేచాను, 6 అవుతుంది. ఇప్పుడే లేచాను, బయట చూపిస్తాను మీకు. ఇప్పుడే తెల్లారుతుంది. ఈరోజు బంతిపూలు బాగా పూసాయి, కోయాలి. బయట వాతావరణం కూల్ కూల్గా ఉందా? నా మనీ ప్లాంట్ అయితే పెరిగింది, మనీ ప్లాంట్. కానీ గులాబీ మొక్కలే పోయాయి. ఇది వచ్చి మిర్చి, ఇది టమోటా. ఇదిగోండి టమోటాలు, బంతి పూలు. ఇది వచ్చి మందారం చెట్టు. పొద్దున్నే లేచేసి అది ఇల్లు వాకిలు వచ్చేస్తున్నాను అనమాట. లోపలంతా ఊడ్చేసాను, ఇంకా బయట ఊడుస్తున్నాను. మాకు ఎంత ఊడ్చినా కాసేపటికి మళ్ళీ వేపాకు పడుతూనే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆకులు రాలే టైం కాబట్టి వేపాకు రాలుతూనే ఉంటుంది. నేను ఊడ్చి లోపల బయటికి పోయి లోపలికి వచ్చేసరికి మళ్ళీ రాలిపోతూ ఉంటుంది వేపాకు. సో అలా అని నేను చిమ్మేస్తున్నాను. ఇంకా ఫ్రెండ్స్, మీరు అంతటా ఎలా ఉన్నారు? బాగున్నారా? బ్లాగ్ చాలా రోజుల తర్వాత నేను బ్లాగ్ పెడుతున్నాను. మార్నింగ్ నుంచి నేను ఈరోజు కందుకూరు వెళ్ళాను బ్లౌజ్ స్టిచ్చింగ్ కోసము. ఇంకా మిక్సీ బాగు చేయించుకుందామని వెళ్ళాను. సో ఈరోజు మొత్తం నేను ఎక్కడెక్కడ వెళ్ళాను, ఏమేమి చేశాను అన్నీతో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? నేను అక్కడ ఏం చూస్తున్నానంటే టమాటాలు ఉన్నాయని నేను చూస్తున్నాను. కానీ ఒక్క టమాటా దొరికింది, కొంచెం పెద్ద సైజు. మిగిలినవన్నీ చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. ఒక టమాటానే దొరికింది. టమాటా బంతి చెట్లు ఉన్నాయి చూశారు కదా ఇందాక. సో ఒక్క వచ్చింది.
ఇంకా అంతా ఊజని చెప్పాను కదా, అదంతా యాపాకు అని. సో మొత్తం యాపాకు ఊచుకుంటూ పోతూ ఉన్నాను అనమాట. నాకు ముగ్గేయడానికి ఇక్కడ లేదు కదా, నేను బజార్లో రోడ్డు మీద వేస్తానమాట. అక్కడ మాకు డ్రమ్ ఉంది. సో వాటర్ తీసుకొని వచ్చేసి అక్కడ ముగ్గేస్తానమాట. నేను పొద్దు పొద్దున్నే నాకు పని ఇదే. మార్నింగ్ లేచిన వెంటనే క్లీన్ చేసేసుకొని తర్వాతనే స్నానం చేస్తాను. ఆ లోపల నీళ్ళు కూడా కాగుంటాయి. ఇంకా వాటర్ చల్లేసి ఊడ్చేస్తాను. మళ్ళీ తొందరగా ఆరిపోదని ఒక క్లాత్ పెడుతున్నాను. ఆ క్లాత్ కూడా వేసి తుడిచేస్తాను అనమాట. తుడిచేసి దాని తర్వాత ముగ్గేస్తాను. ఎందుకంటే అమ్మటే ఆరదు కదా, అందుకని. ఓకే ఫ్రెండ్స్, మీరు కానీ ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో క్లాత్ తోటి తుడిచేసేసి ఆ తర్వాత ముగ్గేస్తాను అనమాట. ఇంకా స్నానం చేసి వచ్చేసినాక ఇంకా అన్నం అవుతుంటే అన్నం కూర చేయాలి కదా. కూర పొయ్యి మీద ఉంది, ఇంట్లో పెట్టున్నాను ఫ్రై. సో ఈ లోపల అన్నం పొంగొస్తే వంపేస్తున్నాను అనమాట. కట్టెల పొయ్యి మీద వండాలంటే కాలుతూ ఉంటుంది. అయినా కానీ నాకు చాలా ఇష్టం కట్టెల పొయ్యి మీద వండడం అంటే. ఇంకా కట్టెల పొయ్యి మీద వండింది తింటే చాలా మంచిది అంటారు కదా, సో అంటాం బాగుంటుంది. ఇంకొచ్చి నేను బ్లౌజ్ కుట్టించుకోవడానికి వెళ్ళానని చెప్పాను కదా, ఆ షాప్లో వాళ్ళు మగ్గం వర్క్ కూడా వేస్తారనమాట. సో నా బ్లౌజు ఉక్కులు కొడుతున్నారు, ఇంకొంచెం ఇన్కంప్లీట్ ఉందంటే కొడుతున్నారు. ఇదే షాప్ అనమాట. ఇది కందుకూరులో ఉంది. బ్లౌజు, మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ అన్నీ. ఇది వచ్చి మిక్సీలు బాగు చేసుకున్నానని చెప్పాను కదా. సో మిక్సీలు ఖరాబ్ అయితే తీసుకొని వచ్చాను ఇక్కడ మిక్సీ బాగు చేయించుకోవడానికి. సో బాగు చేయించుకున్నాను. తర్వాత వచ్చి కాసేపు బస్ స్టాండ్కి వచ్చాను అనమాట. వచ్చి కొద్దిగా ఎండ బాగా ఉంది కదా, కొద్దిసేపు కూర్చున్నాను బస్ స్టాప్లో. ఇంక ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోయినాక బ్లౌజ్ చూసుకున్నాను అనమాట.
సో ఇది బాట్ నెక్ చూపించాను కదా, ఇది అన్నమాట. ఇంకా అందుకు వెళ్ళి కుట్టించుకోవడానికి వెళ్ళాను. చేతులు ఏమో ఇలా బుట్ట చేతులు పెట్టించుకున్నాను. నాకు బుట్ట చేతులు సెట్ అవుతాయి అని అంటేను. సో బుట్ట చేతులు బాగా పెట్టించింది. సో ఇది ఒక లేస్ వేసింది అనమాట, చిన్నగా లేస్ వేసేసింది. అలాగే ఇక్కడ నెక్ కూడా ఈ లేస్ వేసింది అనమాట, బాట్ నెక్ ముందు. సో వెనకాల వచ్చి పాట్ నెక్.
ఇదనమాట. సో ఇలా ఉన్నాయి, వెనక బ్యాక్ హుక్స్ పెట్టారు, బ్యాక్ హుక్స్ ఉన్నాయన్నమాట. ఇది ఒక పెళ్ళి ఉంటే 27thకి ఒక పెళ్ళి ఉందన్నమాట ఈ మంత్లో. సో 27thకి ఒక పెళ్ళి ఉంటే సో దానికోసం అని కుట్టించుకున్నాను. ఇది శారీ వచ్చి చూపిస్తాను, ఇది అనమాట శారీ. సో శారీ ఇది శారీ, దీనికేమో ఇలా బ్లౌజ్ వచ్చిందనమాట ఇట్లా. సో శారీ అయితే ఇది వచ్చింది, బాగుందా? ఇది శారీ అనమాట. ఇది శారీ కొంగు వచ్చి ఈ టైప్ వచ్చింది, కొంగు ఈ టైప్ వచ్చింది. సో అందుకే సేమ్ అన్నమాట. ఇది శారీ. శారీ బాగుందో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకు సెట్ అయిందో కూడా కామెంట్ చేయండి. సో ఇదన్నమాట శారీ. శారీ ఇది మ్యారేజ్ ఉంది కాబట్టి శారీ కట్టుకుందాం అనుకొని శారీ ఇదన్నమాట. దీనికి బ్లౌజ్ ఇలా. సో ఇదన్నమాట, కనిపిస్తుందా? బాగుందా? బాగుంటే మాత్రం నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా శారీ ఎలా ఉందో కూడా చెప్పండి ఫ్రెండ్స్. బాగుంది కదా శారీ. అంటే నాకు ఈ కలర్ కాంబినేషన్ లేదు, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో లేదు. అండ్ నాకు దగ్గర శారీస్ ఎక్కువ లేవు, ఒక 5-6 శారీలు ఉన్నాయి, అవి కూడా మా మమ్మీవి. ఇది మాత్రం నేను కొనుక్కున్న శారీయే, ఇది కొనుక్కున్నాను, ఇది ఒకటి కొనుక్కున్నాను అనమాట ఈ శారీ. మిగిలినవన్నీ నేను అప్పుడప్పుడు కట్టుకున్నవే, వీడియోస్ వస్తూ ఉంటాయి కదా చిన్నగా షార్ట్ వీడియోస్. ఒక షార్ట్ వీడియో పెట్టాను, చిన్న వీడియో, అది పింక్ రెడ్ కలర్ శారీ అనుకుంటా, అదైతే మా మమ్మీదే, బ్లౌజు నాదే అనమాట, నా హాఫ్ శారీ ఓనిది అనమాట అది. సో అవి ఉన్నాయి మమ్మీ శారీస్కి ఒక 4-5 శారీస్ ఉన్నాయి, అట్టి పెట్టున్నాను ఆ శారీస్. ఇప్పుడు కొత్తగా బాగుంటుంది కదా ఇట్లా ట్రెడిషనల్, ఇట్లా ఇప్పుడు కొత్తగా ఈ టైప్లో వస్తున్నాయి కాబట్టి నేను ఇలా తీసుకున్నాను. షైనింగ్ అంతా బాగుంది అనమాట. సో దీనికి కాంబినేషన్ పింక్ గ్రీన్ వస్తుంది, ఎక్కువ కాంబినేషన్ పింక్ గ్రీను అట్లా వస్తుంది కదా, ఇది పింక్ బ్లూ వచ్చింది అనమాట. బాగుంది, నాకైతే నచ్చింది, తీసుకున్నాను. సో ఇదైతే కుట్టించుకున్నాను అనమాట బ్లౌజు. శారీ వచ్చి ఇదనమాట. శారీ బాగుందా? బాగుంటే మాత్రం నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. శారీ నచ్చింది అంటే నాకు బాగుందో లేదో మాత్రం చెప్పండి ఫస్ట్.
ఇది నెక్ అనమాట. ఇది బాట్ నెక్ లాగా కుట్టించుకున్నాను. బుట్ట చేతులు, నాకైతే బుట్ట చేతులు అయితే బాగుంటాయని చాలామంది అంటారు, అందుకనే నేను ఈ జాకెట్కి బుట్ట చేతులే కుట్టించుకున్నాను. యాక్చువల్లీ నేను కుట్టుకుంటాను, నాకు స్టిచ్చింగ్ వచ్చు, కుట్టుకుంటాను. కాకపోతే అంత తొందరగా నేను కుట్టుకొని, ఈ మధ్య చెప్పాను కదా హెల్త్ సరిగ్గా లేదు, సో మిషన్ కుడితే ఏమవుతుందో అని ఇంకా నేను కుట్టకుండా బయట ఇచ్చాను అనమాట. ఇది కందుకూరులో ఇచ్చాను. సో వాళ్ళైతే ఇలా కుట్టారు. సో నాకైతే పర్ఫెక్ట్ బాగానే ఉంది. నేను ఇంకా ఈ నెక్ అడిగాను అనమాట, బాట్ నెక్, అది పాట్ నెక్ అడిగాను, అందుకని పాట్ నెక్ పెట్టింది. ముందు మాత్రం అట్లా ముందు పెట్టింది అనమాట. సో ఇది బ్లౌజ్, ఇది అనమాట sari and blouse. Sari and blouse మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ చేయాలని నేను అనుకుంటున్నాను. సో ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలనుకుంటున్నాను. మీరు కానీ నాకు సపోర్టింగ్గా ఉంటేనే ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి నాకు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది అనమాట. ఈ మధ్య వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ మామూలుగా డైరెక్ట్గా మాట్లాడడానికి మాటలు రావట్లేదు. సో అందుకే తడబడుతుంది అనమాట మాటలు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కానీ నా ఛానల్ కొత్తగా చూసినట్టయితే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి మాత్రం షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.